Because one person can give a new lease of life to several people, multiple people. That is why Multi-Organ Harvesting Aid Network. So when you talk about organ donation, when we leave this world, we have the ability to donate life to at least 8 or 9 people. To donate for
ఈ బ్యూటిఫుల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం నేను బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. సో పాడుతున్నది ఎవరు అనుకుంటున్నారండి స్టేజ్ మీద? సమీరా భరద్వాజ్ గారు. ఇప్పుడు కామెడీ వీడియోస్ చేస్తూ, మూవీస్లో యాక్ట్ చేస్తూ, అన్ని ఈవెంట్స్లో తనదైన శైలితో యాక్టివ్గా ఉంటూ, సోషల్ మీడియాలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, ప్రమోషన్స్ చేస్తున్నటువంటి మల్టీ టాలెంటెడ్ సమీరా భరద్వాజ్ గారు. తను పాడుతున్న పాటని అలానే ఉంచుదాం అనుకున్నాను, బట్ కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి తీసేయటం జరిగింది. నేను రోజువారీ నా జీవితంలో ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్కి గెస్ట్గా పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నాను. I'm blessed to have in this program. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం, ఈ ప్రోగ్రాంలో నేను పార్ట్ అవ్వటం, I'm very blessed. ఎందుకంటే మనం చేసే పని కొంతమందికి ఉపయోగకరంగా ఉంటుంది, కొంతమంది జీవితాలు మార్చగలదు, కొంతమందికి వెలుగుగా ఉండగలదు. అంటే this is the program అండి. మోహన్ ఫౌండేషన్స్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి సేవ్ లైఫ్ అంటే ఆర్గాన్ డొనేషన్స్ అనమాట. మనం ఆర్గాన్స్ డొనేట్ చేయటం వల్ల ఎదుటి వ్యక్తి ప్రాణాన్ని సేవ్ చేసే, ప్రాణాన్ని కాపాడే హక్కు మనకుంటుంది. ఇక్కడ చూడొచ్చండి, వాళ్ళు మెట్రోలో కండక్ట్ చేశారు. అమీర్పేట మెట్రోలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ అయింది. వాళ్ళు సాధించిన విజయాలు, వాళ్ళు చేస్తున్న వర్క్స్ అన్నీ పేపర్స్లో, న్యూస్లో రావటం జరిగింది. అది అక్కడ డిస్ప్లే చేశారు. This is all అమీర్పేటలో ఉన్నటువంటి మెట్రో. ఇక్కడ వచ్చిన వాళ్ళు గెస్ట్స్ అనమాట. చాలామంది సెలబ్రిటీస్, మీడియా వాళ్ళు, ఆడియన్స్ ఎంతోమంది రావటం జరిగింది. We all are enjoyed. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం మేము ఈ ప్రోగ్రామ్ని. నేనైతే గెస్ట్గా వెళ్ళాను ఈ ప్రోగ్రామ్కి, ర్యాంప్ వాక్ చేయడానికి. At the same time Mohan Foundation through organ donations ప్రోగ్రాంలో I'm very blessed to be part of this is me. ఇది అభిహార ఫ్యాషన్ షో నుండి అభిహార కలెక్షన్స్ అనమాట. హ్యాండ్లూమ్ కలెక్షన్స్ నుండి అభిహార మేడం నాకు ఈ సారీ గిఫ్ట్గా ఇచ్చారు ఇక్కడ వాక్ చేయటానికి అనమాట. సో ర్యాంప్ వాక్ స్టార్ట్ అయిపోయింది. She a model అనమాట, మోడల్ కమ్ ఆర్టిస్ట్ అండి. చాలామంది మోడల్స్, ఆర్టిస్టులు, లైక్ ఒక మంచి పొజిషన్స్లో ఉన్న వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, డాక్టర్స్, అన్ని రంగాల నుండి నిష్ణాతులైన వాళ్ళని ఈ ప్రోగ్రామ్ అవేర్నెస్ చేయటం కోసం, జనాలలో చైతన్యాన్ని తీసుకురావటం కోసం ఒక కాజ్, వాక్ ఫర్ కాజ్. దీని ట్యాగ్ లైన్ ఏంటంటే మెట్రో రెట్రోలో వాక్ ఫర్ కాజ్ అనమాట. She also one of the big పొజిషన్స్లో ఉన్నామన్నమాట. ఇందాక మోడల్ వాక్ చేస్తుంది, ఇప్పుడు వాక్ చేస్తుంది ఈమెనమాట. వన్ బై వన్ వచ్చేసి అందరూ కూడా వాక్ చేస్తూ Walk for a cause అని పెట్టుకోవటం, మోహన్ ఫౌండేషన్స్, ఆర్గాన్ డొనేషన్స్ అని. మీ అందరికీ తెలుసు కదండి, గాయత్రి భార్గవి గారు. గాయత్రి భార్గవి గారు మీ అందరికీ తెలుసు, చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు. యాంకరు తను ఫస్ట్ నుండి, మల్టీ టాలెంటెడ్ పర్సన్ తను అనమాట. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నారు. రీసెంట్గా లక్కీ భాస్కర్ మూవీలో బాగా ఫేమ్ అయ్యారు. వాళ్ళ హస్బెండ్ అనమాట, సాల్యూట్ సార్. తను ఆర్మీలో దేశానికి సేవ చేస్తున్నారనమాట. Both are made for each other. వాళ్ళు చాలామందికి ఆదర్శవంతమైన కపుల్స్ అని నేను చెప్తాను. సో వాళ్ళు రెగ్యులర్గా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు భార్గవి గారు. సో అనదర్ పర్సన్ అనమాట. ఇలా అందరూ కూడా గెస్ట్లుగా ఎవరెవరు వచ్చారో అందరూ కూడా ఒక కాజ్ కోసం వాక్ చేయడం జరిగింది. I'm very blessed to be walk. అంటే చాలా ర్యాంప్ వాక్ షోస్ చేశాను, ఇంటర్నేషనల్, నేషనల్ ప్లాట్ఫామ్ మీద వాక్ చేశాను. బట్ అన్నింటికన్నా కూడా నాకు బెస్ట్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఈ వాక్ ఫర్ కాజ్. దీనికి మన హీరోలు, డైరెక్టర్స్ అందరూ రావటం జరిగిందనమాట. విశ్వక్ సేన్ గారు కూడా వచ్చారు గెస్ట్గా. విశ్వక్ సేన్ గారితో స్టేజ్ షేర్ చేసుకోవటం అంటే మేమిద్దరం ఒకే ప్లాట్ఫామ్ మీద వాక్ చేయటం చాలా హ్యాపీ హ్యాపీ అనిపించింది నాకైతే. Many peoples. So Ameerpet మెట్రోలో ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఉండటం, అక్కడ అందరూ వాక్ చేయటం, అందరికీ ఆపర్చునిటీ రావటం, ఎంతోమంది ఆడియన్స్ అక్కడికి రావటం first of all great thing. First of all I'm thankful to Mohan foundation. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. ఇంత బ్యూటిఫుల్ ప్రోగ్రాంలో నన్ను ఇన్వాల్వ్ చేయటం అభిహార ఫ్యాషన్స్ వాళ్ళకి, మోహన్ ఫౌండేషన్స్ వాళ్ళకి thank you so much చెప్తున్నాను. సో ఇందులో వైజయంతి మమ్మీ, ట్రాన్స్ కమ్యూనిటీ నుండి వైజయంతి గారు మీ అందరికీ తెలుసు, ఆర్టీ యాక్టివిస్ట్. ఆవిడ నేను మేమిద్దరం వాక్ చేయటం జరిగింది. ఇక్కడ చూడండి మా ముందు సమీరా భరద్వాజ్ గారు వీళ్ళందరూ కూర్చోవటం జరిగింది. యాక్చువల్గా దీనికి ఝాన్సీ అక్క వీళ్ళు కూడా రావాల్సి ఉండే, సమ్ రీజన్స్ వల్ల రాకపోయారు. వీళ్ళందరూ మెట్రో ఆర్గనైజేషన్స్ అనుకుంటా అండి, ఒక లెవెల్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ. సో చిల్డ్రన్స్ కూడా వాక్ చేశారు. సో మీ అందరూ కూడా అండి, వీలైతే మనం చనిపోయినా కూడా మనం ప్రాణాలతో బ్రతికి ఉండాలి అంటే మన ఆర్గాన్స్ డొనేట్ చేయండి. ఎందుకంటే మనం భూమి మీద పోయేటప్పుడు ఏమి తీసుకెళ్ళమండి, మట్టిలో కలిసిపోయే మనం బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్. కానీ కొంతమంది చూడటానికి కంటి చూపునవ్వచ్చు, కొంతమంది గుండె కొట్టుకోవటానికి, ఊపిరి తీసుకోవటానికి హార్ట్ బీట్ అవ్వచ్చు, మనము కిడ్నీలు ఊపిరితిత్తులు అవ్వటానికి, మన బాడీలో వాటెవర్ చూపు అవ్వచ్చు, మనం మార్గదర్శకంగా చూపు అవ్వచ్చు, వాటెవర్ మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా ఏమేమి ఇతరులకు ఉపయోగపడతాయో అవన్నీ కూడా మనం ఆర్గాన్ డొనేషన్ చేసినట్లయితే చాలా హెల్ప్ అవుతుంది. సో వాక్ చేసిన వాళ్ళందరికీ కూడా ఫెలిషియేట్ చేయడం జరిగింది. నేను కూడా వాక్ చేశానండి. నేను వాక్ చేసిన వీడియో నిలువులో వచ్చింది, అది నేను షార్ట్లో పెడతాను, చూడండి. ఖచ్చితంగా షార్ట్ వీడియో పెడతాను అనమాట. సో గాయత్రి భార్గవి గారి వాళ్ళ ఫ్యామిలీకి ఫెలిషియేట్ చేశారు. తర్వాత చాలామంది గెస్ట్లు వచ్చారు. ఎవరెవరైతే వాక్ చేస్తారో, గెస్ట్లకి ఎవరెవరు వచ్చారో వాళ్ళందరికీ కూడా
Without thinking for one second, I said yes to him.
మాట్లాడుతున్నారు. తెలుసు కదండి మీ అందరికీ, ఈయన పేరు గెస్ చేయండి ఎవరో కానీ, ఫేమస్ డైరెక్టర్, గుర్తుపట్టండి వీలైతే. ఫేమస్ డైరెక్టర్ ఆయన పేరేంటో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఆయన ఫ్యామిలీ, వాళ్ళ బాబు, వాళ్ళ మిస్సెస్ ఫ్యామిలీతో వచ్చారు ఆయన. సో ఆయన ఫ్యామిలీతో వచ్చి వాక్ చేయటం చాలా చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది వచ్చారండి, డైరెక్టర్స్, యాక్టర్స్, డాక్టర్స్, అనేక రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళందరూ ఈ ప్రోగ్రాంకి రావటం. సో డైరెక్టర్ని వాళ్ళ ఫ్యామిలీని కూడా ఫెలిషియేట్ చేశారు. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. వీళ్ళు ఫైనల్లీ వాక్ చేస్తున్నారు. ప్రోగ్రామ్ అయితే మొత్తం బాగా జరిగింది. సింగింగ్ జరిగింది, డాన్స్ జరిగింది, వాక్ జరిగింది, ఒక స్పీచ్ జరిగింది. అందరూ కూడా ఎంజాయ్ చేస్తాం. మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మంచి అవేర్నెస్ అనిపించింది ఈ ప్రోగ్రామ్ మాకు. Very blessed. మరి ఆలస్యం ఎందుకండి, సోషల్ మీడియాలో కానీ మీకు ఎక్కడైనా కానీ గూగుల్లో కానీ వెళ్ళి మోహన్ ఫౌండేషన్ అని టైప్ చేస్తే మీకు వాళ్ళ వెబ్సైట్ వస్తుంది, సోషల్ మీడియా పేజెస్ వస్తుంది. అందులోకి వెళ్ళండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి, కాంటాక్ట్ నెంబర్ అయినా తీసుకోండి. మీరు మీ ఆర్గాన్స్ని డొనేట్ చేయండి. చనిపోయాక కూడా బ్రతికే ఉండండి. ఎంతోమందికి ఆదర్శంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో క్లైమాక్స్కి వచ్చింది, ప్రోగ్రామ్ అయిపోనీకి వచ్చింది. ఇంకొన్ని వీడియోలు రొటేట్లో తీసామన్నమాట, అవి షార్ట్లో పెడతాను. సో ఈ వీడియో అయితే వాచ్ చేయండి, ప్రోగ్రామ్ క్లోజ్కి వచ్చేస్తుంది. మీకు సాధ్యమైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే అండి నలుగురికి ఉపయోగపడే వీడియో ఇది. ఒకళ్ళ జీవితాలను మార్చగలిగే వీడియో ఇది. సో కాబట్టి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంత మంచి వీడియోని షేర్ చేసినట్లయితే నాతో పాటు కొంతమందికి కూడా హెల్ప్ అవుతుందని కోరుకుంటున్నాను. Thank you.